ఏపీ వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. స్త్రీ శక్తి పేరిట ఈ నెల పదిహేను నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఐదు రకాల కేటగిరీ బస్సుల్లో ఈ సౌకర్యాన్ని అందించబోతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు తగిన గుర్తింపు కార్డు చూపించి ఉచిత ప్రయాణం చేయవచ్చు. తిరుమల తిరుపతి మధ్య తిరిగే సప్తగిరి బస్సుల్లో ఉచిత ప్రయాణం వర్తించదు. నాన్ స్టాప్ ఇతర రాష్ట్రాల మధ్య తిరిగే అంతర్రాష్ట్ర బస్సు సర్వీసుల్లో ఉచిత ప్రయాణం వర్తించదు. Saptagiri express, ultra deluxe, super luxury, star liner A C బస్సులకు పథకం వర్తించదు. బస్సుల్లో రద్దీ పెరగనున్న దృష్ట్యా అవాంఛనీయ ఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. అన్ని బస్సుల్లో సీసీ కెమెరాలు, కండక్టర్లకు బాడీ ఓర్స్ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించింది. బస్టాండ్లో మౌలిక సదుపాయాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ ఎండీని ఆదేశిస్తూ రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే ఉత్తర్వులు జారీ చేశారు. సో ఈ రకంగా Free bus స్త్రీశక్తి పేరిట ఈ స్కీమ్ను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందండి. ఇక్కడ ఐదు రకాల బస్సుల్లో అయితే జర్నీ అయితే ఉండబోతుందండి. ఈ ఐదు రకాల బస్సుల్లో ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. ఆ బస్సులు ఏంటంటే ఇక్కడ పల్లె వెలుగండి, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సుల్లో అయితే ఇక్కడ ఉచితంగా అయితే ప్రయాణించవచ్చండి. ఇక్కడ మీరు ఒక ఐడి కార్డు అయితే మీ మీ వెంట అయితే తీసుకెళ్లాల్సి అయితే ఉంటుందండి. అది ఆధార్ కార్డు అయితే సరిపోతుందండి. లేదంటే కనుక మీ దగ్గర వాటర్ ఐడి ఉన్నా సరే, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా సరే, ఇక్కడ మీరు ఇక్కడ చూపించి ఐడి కార్డుని అయితే మీరైతే జర్నీ అయితే చేయడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారండి. కాబట్టి మీరు ప్రాపర్గా మీరు ఆధార్ కార్డు ఉంటే మ్యాక్సిమం ఏంటంటే చాలా వరకు క్లియర్ కట్గా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. కాబట్టి ఆధార్ కార్డుని మీరైతే క్యారీ చేసినట్లయితే కనుక ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ కాబోతుందండి. ఇవాళ జీవో నెంబర్ మనకి తీసుకొచ్చారండి. ఇవాళ జీవోని అయితే రిలీజ్ చేశారు ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి. సో ఈ యొక్క సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.